నంద్యాల జిల్లా సున్నిపెంట శ్రీసరస్వతి శిశు మందిరం స్కూళ్లలో కె భాస్కర్రావు ఆయన సతీమణి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు నిర్వహించి పిల్లలు కృష్ణాష్టమిని పురస్కరించుకొని కృష్ణుని వేషధారణలతో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కె భాస్కర్రావు మాట్లాడుతూ విష్ణువు యొక్క గౌరవనీయమైన 8వ అవతారమైన శ్రీకృష్ణుని జన్మను పురస్కరించుకొని కృష్ణాష్టమిని జరుపుకుంటారు. ఈ పండుగను ప్రపంచవ్యాప్తంగా ఆనందంగా జరుపుకుంటారు. మధుర మరియు బృందావనాలలో వేడుకలు ప్రత్యేక ఆకర్షణకు కలిగి ఉంటాయి. ఎందుకంటే ఈ రెండు పవిత్రమైన నగరాలలో శ్రీకృష్ణుడు పుట్టుక ప్రారంభమై జీవితం లోతుగా ముడిపడి ఉన్నాయని కె భాస్కర్రావు తెలిపారు.
మాతృదేవతభ్యం పితృదేవతభ్యం కులదేవతభ్యం గ్రామదేవత.
బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సామా.
స్వామి బ్రహ్మాచమ్యం కేశవాయ త్వం నారాయణాయ త్వం మాధవాయ త్వం గోవిందాయ నమో విష్ణువాయ మధుసూదనాయ త్రివిక్రమాయ నమః వామనాయ శ్రీధరాయ ఋషికేశం పద్మనాభాయ దామోదరం ప్రద్యుమ్న.
మేడం,
మైక్ పట్టండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ కరుణించి కాపాడు కళ్యాణ రామ కళ్యాణ రామ కౌసల్య రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ పాలించి రక్షించు దశరథ రామ దశరథ రామ.
అయోధ్య రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ.
కావ్య.
కొలను వీధి పైన సాగే దీపతోరణాలు.
తల్లి మనం కోరుకున్న తల్లి జానకి నందలాల. దీపాంజలి దీపరూపాంజలి దివ్యాంజలి తిలకాంజలి.